హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. ఇది వచ్చేసి వన్ మోర్ మినీ వ్లాగ్ అనమాట. ఏం లేదండి, రోజు ఒకేలా టిఫిన్ చేయడం కంటే ఇది ఈరోజు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలని డిసైడ్ అయ్యాను అనమాట. రోజు ఉప్మాతో, రవ్వ ఉప్మాతో తినడం కన్నా ఈసారి డిఫరెంట్గా సేమియా ఉప్మా చేయాలనుకుంటున్నా. ఇదేంటంటే క్విక్ సింపుల్ రెసిపీ అనమాట, తొందరగా అవుతుందన్నమాట. ఎందుకంటే డ్యూటీకి మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కదండి, తన కోసమని తొందరగా చేయాలని చెప్పి ఇది చేసేసాను. ఏం లేదండి, దీనికి కావాల్సినవి ఏంటంటే ఆయిల్ వేసుకొని శనగపప్పు, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఆల్రెడీ వేయించుకొని పెట్టుకున్న సేమియాని మాత్రం అలా వేసేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీక్లో వన్స్ అయితే ఇది ట్రై చేస్తానన్నమాట, ఎందుకంటే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు ఎంతమందికి ఇలా చేసుకొని తినడం తెలుసో కామెంట్ చేయండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మూత తీసేసి కొన్ని వాటర్ యాడ్ చేయాలి. అంతేనండి, సేమియా ఉప్మా రెడీ అయిపోయినట్టే అనమాట. వీక్లీ ఒకే రకం టిఫిన్స్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి. మీలో ఎంతమందికి టిఫిన్ ఇష్టమో కామెంట్ చేయండి. సేమియాతో పాయసమే కాదండి, ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి. ఇంకా ముందు ముందు షేర్ చేస్తానండి వాటిని కూడా. ఇది లంచ్ బాక్స్లో కూడా సూపర్ ఉంటుందండి. చూసారుగా, ఫైనల్లీ అయిపోయిందనమాట. కొంచెం కొత్తిమీర వేసేసుకోవడమే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టం అన్నమాట. మీకు కూడా నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న like and share and subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ గ్రో అవుతుందన్నమాట.